దేవుడు అంటున్నారు, నేను అటువంటి వారి మీద దృష్టి పెడతాను. హల్లెలూయా. చెప్పండి, ఏం పెడతాడు దేవుడు? దేవునికి కావాల్సింది అదే కదా. నేను చాలాసార్లు మీతో అన్న, దేవుడు మన వెంక చూడాలి అంటే మన యొక్క ఆస్తులు, అంతస్తులు, హోమ, హోదా, పలుకుబడి, రంగురూపులు ఇవేమి చూసేవాడు కదా. అవన్నీ అసలు లెక్కే చేయడు ఆయన. లెక్క చేస్తాడు ఆయన? దేవునికి కావాల్సింది ఏమిటి? పై రూపం చూసేవాడు కాదు ఆయన. చెప్పండి అందరూ, ఏ రూపం? పై రూపాలు చూసేవాడు కాదు. ఏం చూస్తాడు ఆయన? హృదయ అంతరంగంలో ఉన్న స్వభావాన్ని చూసే దేవుడు. హల్లెలూయా. అందుకని దేవునికి ఏం కావాలి? అదిగో దీనుడైన వారు కావాలి. అక్కడే వంద అమ్మా నలిగిన హృదయం గలవాడు కావాలి, మాట వినేవారు కావాలి, మాట విని భయపడి వణికేవాడు కావాలి. ఎవరి మాట? ఆ అదే వాక్యం యెషయా గ్రంథం యాభై అధ్యాయం ఉంది కదా. యెహోవా మాటకేమో భయపడాలంటే, సేవల మాట ఏమో వినాలంటే. హల్లెలూయా. దేవునికి భయపడి సేవకుల మాట వినివాడు ఎవడని అక్కడ వాక్యం సెలవిస్తాం. కాబట్టి ఆ రీతిగా ఓ తల్లి తన బిడ్డను ఆదరించిన మాదిరిగా మన దేవుడు మన